హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి రోజు రుద్రాణి లేచి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్తుంది. రంగమ్మ ఏం చేస్తున్నావు? రంగమ్మ మీకు ఇష్టమని ఇడ్లీ సాంబార్ చేస్తున్నానమ్మా. రుద్రాణి అయితే త్వరగా చేయి రంగమ్మ, ఒక పట్టు పడతా. రంగమ్మ అలాగేనమ్మా. కృష్ణగారు ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. రుద్రాణి కాఫీ చేసి తీసుకెళ్ళి ఈ ఇచ్చి తాను ఒకటి తీసుకొని తాగుతుంది. రూమ్లో రుద్రాణి ఫోన్ రింగ్ అవుతుంది. ఆ రింగ్ సౌండ్కి నీ నేహా లేచి ఫోన్ తీసుకెళ్లి చాక్లెట్ నీకు ఫోన్ వచ్చింది అని రుద్రానికి ఇస్తుంది. రుద్రాణి ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేసి hello Sam. Sam good morning Rudra. Rudrani morning. Sam ఈరోజు హాస్పిటల్కి వస్తున్నావా? రుద్రాణి ఆ వస్తున్నాను. సామ్ అది అడుగుదామని కాల్ చేశాను, నువ్వు వస్తున్నావని చెప్పావు, అది చాలు, హాస్పిటల్కి వచ్చాక మాట్లాడతా అని కట్ చేస్తుంది. రుద్రాణి సరే అని కట్ చేస్తుంది. రంగమ్మ రంగమ్మ నిహాని రెడీ చేసి కిందికి తీసుకొస్తుంది. ముగ్గురు కలిసి టిఫిన్ చేస్తారు. తర్వాత కృష్ణగారు ఆఫీస్కి, రుద్రాణి హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్ రుద్రాణి లోపలికి వెళ్ళి శామ్ని కలిసి తనతో మాట్లాడి సురేష్ దగ్గరికి వెళ్తుంది. రుద్రాణి వెనకే శామ్ కూడా వెళ్తుంది. రుద్రాణి సురేష్ కండిషన్ చెక్ చేసి తన క్యాబిన్కి వెళ్తుంది. శామ్ కూడా తన వెనకే వెళ్ళి తన ఎదురు సీట్లో కూర్చుంటుంది. ఇద్దరు సురేష్ గురించి డిస్కస్ చేశాక శామ్ ఓపీ చూడటానికి వెళ్తుంది. రుద్రాణి ఓపీ చూసి రౌండ్స్కి వెళ్ళి వచ్చి సీట్లో కూర్చొని తల వెనక్కి వాల్చి అసలు సురేష్ గారికి ఎక్కడ చూశాను అని కళ్ళు మూసుకొని ఆలోచిస్తుండగా తనకి కొన్ని రూపాలు అస్పష్టంగా కనిపిస్తాయి. తన తల తలంతా పగిలిపోతున్నట్లు అనిపిస్తుంది. అప్పుడే ఒకరు తన క్యాబిన్లోకి ఎంటర్ అవుతూ may I come in madam అని అంటారు. రుద్రాణి కళ్ళు తెరిచి చూసి ఇది నీకు ఓవర్గా అనిపించడం లేదా శామ్? ఊరికే అని వచ్చి కూర్చుంటుంది. రుద్రాణి తనతో మాట్లా మాటల్లో పడి సురేష్ గురించి ఆలోచించడం మర్చిపోతుంది. అలా రుద్ర శామ్ మాట్లాడుతూ ఉండగా సురేష్ రూమ్లో ఉంచిన నర్స్ వచ్చి మేడం త్వరగా రండి, అక్కడ సురేష్ గారు అంటుండగానే రుద్రాణి శామ్ ఇద్దరు సురేష్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే సురేష్ కళ్ళు తెరుస్తారు. రుద్రాణి తన దగ్గరికి వెళ్ళి తనకి చెక్ చేస్తుంది. సురేష్ రుద్రాణిని చూసి మీ మీ మీరు మీరు రుద్రాణి కదా అని అంటాడు. బలవంతంగా మాటలు బలవంతంగా మాట్లాడు కూడా మాటలు కూడబలుక్కొని రుద్రాణి ఫుల్ షాక్లో ఉంటుంది. తర్వాత తేరుకొని నేను మీకు తెలుసా? సురేష్ అవును అన్నట్టు చిన్నగా తలూపుతాడు. కీ కీర్తి నీ నీహా ఎక్కడా అని అడుగుతాడు. రుద్రాణి నా దగ్గరే ఉంది, క్షేమంగా ఉంది. సురేష్ ప ప పాప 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 చ అంటున్నాడు, కానీ మాటలు సరిగ్గా రావడం లేదు. రుద్రాణి అర్థం కాక సురేష్ గారు మీరు ఏం చెప్తున్నారు? సురేష్ పాప చ అని మెల్లగా స్పృహలో కోల్పోతాడు. రుద్రాణి వెంటనే నర్స్కి ఇంజెక్షన్ చేసే మందు నేమ్ చెప్పి అది అర్జెంటుగా తీసుకురమ్మని చెప్తుంది. నర్స్ ఫాస్ట్గా వెళ్ళి తీసుకొచ్చి తీసుకొని వచ్చాక రుద్రాణి ఇంజెక్షన్ వేస్తుంది. ఒకసారి అంతా చెక్ చేసి రుద్రాణి క్యాబిన్కి వెళ్తారు ఇద్దరు. రుద్రాణి విక్రమ్కి కాల్ చేస్తుంది, కానీ తనది స్విచ్ ఆఫ్ వస్తుంది. క్రాంతి ఫోన్ చేస్తుంది, రింగ్ అవుతుంది, కానీ లిఫ్ట్ చేయరు. ఏమైంది వీళ్ళకి అని మళ్ళీ కాల్ చేస్తుంది, కానీ మళ్ళీ సేమ్ లిఫ్ట్ చేయరు. అప్పుడే తనకి ఎమర్జెన్సీ కేసు వస్తే ఆపరేషన్ థియేటర్కి వెళ్తుంది. శామ్ అక్కడే కూర్చో ఉంటుంది. అప్పుడే విక్రమ్ క్రాంతి కమిషనర్ మీటింగ్ నుండి బయటికి వస్తారు. క్రాంతి ఫోన్ చూసి, రే బంగారం ఫోన్ చేసిందిరా. విక్రమ్ తాను కూడా ఫోన్ చూసి తీసి స్విచ్ ఆన్ చేసి చూస్తాడు. క్రాంతి రుద్రాణికి కాల్ చేస్తాడు. రుద్రాణి ఫోన్ రింగ్ అయ్యేసరికి శామ్ చూసి లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తుంది. వద్దు, ఒకరి ఫోన్ చూడటం తప్పు అని సైలెంట్గా తన పని తాను చేసుకుంటుంది. కాల్ కట్ అవుతుంది. క్రాంతి మళ్ళీ కాల్ చేస్తాడు. శామ్ ఫోన్ని చూసి ఏదైనా అర్జెంట్ ఏమో అనుకుని లిఫ్ట్ చేసి హలో అంటుంది. క్రాంతి శామ్ హలో అన్నప్పుడే తనకి అర్థమైంది తను రుద్రాణి కాదని. హలో బంగారం ఉందా అని అడుగుతాడు. శామ్ హలో, ఇది ఇది జ్యువెలరీ షాప్ కాదు, బంగారం ఉందా అని అనడానికి హాస్పిటల్. క్రాంతి చ మాకు తెలియదు, మరి అప్పు అరువు ఇస్తావేమో అని కాల్ చేశా. శామ్ హలో, మాటలు మర్యాదగా రాని. క్రాంతి ఫోన్కి చేయి అడ్డుపెట్టి విక్రమ్తో ఎవర్రా ఇది, బంగారాన్ని అడిగితే గోల్డ్ షాప్ కాదు అంటుంది. విక్రమ్ నువ్వు రుద్రాని ఈ బంగారం అని పిలుస్తావని ఊరంతా చెప్తుందా ఏంటి? క్రాంతి కదా అని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో రుద్రాని ఉందా? శామ్ ఆ ముక్క ముందే అనొచ్చుగా, తాను ఇప్పుడే ఎమర్జెన్సీ కేసు వస్తే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళింది. క్రాంతి అవునా, సరే తను వస్తే క్రాంతి కాల్ చేశారని చెప్పండి అని కాల్ కట్ చేస్తాడు. శామ్ అలాగే అని చెప్పి కట్ చేస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రుద్రాణి క్యాబిన్కి వచ్చి విక్రమ్ క్రాంతి ఏమైనా కాల్ చేశారా? శామ్ ఆ చేశారు, బంగారం ఉందా అని అడిగాడు. రుద్రాణి నవ్వుతూ నువ్వేమన్నావు? శామ్ ఇది జ్యువెలరీ షాప్ కాదు అని చెప్పా, అయినా కాల్ చేసి రుద్రాణి ఉందా అని అడగాలి కానీ బంగారం ఉందా అని అడుగుతాడా? రుద్రాణి గట్టిగా నవ్వుతూ క్రాంతి నన్ను బంగారం పిలుస్తాడే. రుద్రాణి క్రాంతికి కాల్ చేసి రే ఎక్కడున్నారు? క్రాంతి కమిషనర్ ఆఫీస్కి వచ్చాం. రుద్రాణి అవునా, ఏమైనా ఎమర్జెన్సీనా? క్రాంతి లేదు, మీటింగ్ ఉంటే వచ్చాం. రుద్రాణి మీటింగ్ అయిపోయిందా? క్రాంతి ఆ. రుద్రాణి సరే ఒకసారి హాస్పిటల్కి రండి. క్రాంతి ఏమైంది బంగారం అని కంగారుగా అడుగుతాడు. రుద్రాణి ఏం కాలేదు, కానీ నువ్వు కంగారు పడకు, ముందు హాస్పిటల్కి రండి. క్రాంతి సరే అని కాల్ కట్ చేసి విక్రమ్ చెప్పేసరికి ఇద్దరు హాస్పిటల్కి వస్తారు. శామ్ తనకి వర్క్ ఉండడంతో తన క్యాబిన్కి వెళ్తుంది. శామ్ వెళ్ళిన కొద్దిసేపటికి విక్రమ్ క్రాంతి వచ్చి రుద్రాణి ఎదురుగా కూర్చుంటారు. విక్రమ్ ఏమైంది అని అడుగుతాడు. రుద్రాణి రే ముందు మీరు కూల్ అవ్వండి. విక్రమ్ సరే కూల్ అయ్యాం, ఏం జరిగిందో చెప్పు. రుద్రాణి నువ్వు మారవురా అని మనసులో అనుకుని సురేష్ గారికి స్పృహ వచ్చింది. విక్రమ్ క్రాంతి ఇద్దరు షాక్. ఏంటి అని అడుగుతారు. రుద్రాణి జరిగింది చెప్తుంది. రుద్రాణి చెప్పింది విని ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. రుద్రాణి, అవునరా, సురేష్ గారు స్పృహకి రాగానే నన్ను చూసి రుద్రాణి అని అన్నాడు. నేను మీకు తెలుసా అని అడిగితే తెలుసు అని తలూపాడు. అతనికి నేను ఎలా తెలుసు? విక్రమ్ క్రాంతి కంగారుగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు.